తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Bihar assembly ఎన్నికల ఫలితాలు వెలువడిన నేపథ్యంలో NDA కూటమి ఘన విజయం సాధించడంతో తూర్పుగోదావరి జిల్లాలో బీజేపీ శ్రేణులు విశేషంగా సంబరాలు నిర్వహించారు. స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో చేరి ముందుగా బాణసంచా కాల్చి ఒకరితో ఒకరు స్వీట్లు పంచుకున్నారు. బీజేపీ వర్ధిల్లాలి, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణారావు, నర్సిపల్లి హారిక ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ బీహార్లో రెండు వందల నలభై మూడు స్థానాల్లో రెండు వందల మూడు స్థానాలను NDA కూటమి గెలుచుకోవడం ప్రజలు మోడీ, నితీష్ నాయకత్వాలపై ఉంచిన మహా నమ్మకానికి నిదర్శనమని చెప్పారు.
పక్షాన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, అలాగే జేడీయూ, అదేవిధంగా లోక్ జనశక్తి, ఈ మూడు పార్టీలు కలిసి NDA ఏర్పడడం, అఖండ విజయాన్ని సాధించడం భారతదేశంలో ఒక మంచి సూచి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బీహార్ ప్రజలు అభివృద్ధికి పట్టం మరొకసారి కట్టడం జరిగింది. మరొక వైపు ఏదైతే ఎంజీబీ అని చెప్పి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారో కూటమి, వార వారి గురించి బీహార్ ప్రజలందరికీ తెలుసు. జంగిల్ రాజ్, అటవీ పాలన అనేది మనం ఏ విధంగా అంటామో ఆ పాలన అనే కార్యకర్తలు ఎక్కువ మంది ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దడం కోసం, తయారవడం కోసం ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పని విధానంతో ముందుకు వెళ్తారని చెప్పి బీహార్ ప్రజలకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ, బీహార్ లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, జేడీయూ, లోక్ జనశక్తి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నమస్కారం.
భారతీయ జనతా పార్టీకే కాదు, భారతీయ ప్రజానీకాన్ని అందరికీ కూడా స్ఫూర్తిదాయకమైంది. ముఖ్యంగా బీహార్ ప్రాంత ప్రజానీకాన్ని అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంతటి గొప్ప విజయం సాధించినటువంటి నరేంద్ర మోడీ గారు, నితీష్ కుమార్ నాయకత్వంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వారందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అది స్ఫూర్తిగా తీసుకుని రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున కష్టపడి ఇదే విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయాలని, ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు.